శార్దూల పద్య లక్షణాలు. ఇందులో ఇది వృత్త జాతికి చెందిన పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో మస జస తతగ అనే గణాలు వస్తు వస్తాయి. ప్రతి పాదంలో పదమూడవ అక్షరం యతిస్థానం, ప్రాసనియమం కలదు. యమతారాజ బాణసల్కం ద్వారా మనము యగణము, మగణము, తగణము, రగణము వీటిని ఈజీగా ఐడెంటిఫై చేయగలం. వగణము, హగణము. ఇప్పుడు మనం పాఠ్య తెలుగు పాఠ్యపుస్తకంలోని ఒక పద్యాన్ని, పద్య లక్షణాలని, గణాలని విభజించడం జరిగింది. అందులోని పద్యం: ఆకంఠంబుగా నెప్పుడు మాధుకర భిక్షాన్నం భక్షింపగా లేకున్నం గడు నంగదాల్చెదవు మేలే లెస్స శాంతుండవై నీకంటేన్ మతిహీనులే కటకట నీవార ముష్టింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంప శిలోంబ ప్రక్రముల్ తాపసుల్. మస జస తతగ అనే గణాలు ప్రతిపాదంలో వస్తుంటాయి. ఒకటో అక్షరానికి పదమూడవ అక్షరానికి యతిస్థానం ఉంది. ప్రాస నియమం కలదు. ఇందులో అండర్లైన్ చేసిండేది రెండవ పదం క అనేది వరుసగా ప్రతిపాదంలోనూ రిపీట్ అవుతూ వచ్చింది. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో ప్రాసనియమం కలదు. సున్నాకు ముందర వస్తే గురువు, ఇన్ అని వచ్చే పదానికి ముందర అక్షరానికి ముందు వస్తే అది కూడా గురువు. శాకాహారులు, గంధభోజులు. అరసున్న మాదిరి కనపడితే దాన్ని మనం లెక్కలోకి తీసుకోకూడదు. అది ఊరికనే జస్ట్ ఉంటుందంతే, పలకడానికి యూజ్గా. ద్విత్వాక్షరం ముందర ముందటి అక్షరము గురువు. ద్విత్వాక్షరం దీర్ఘముంటే గురువు, దీర్ఘం లేకపోతే లఘువే వస్తుంది. దీర్ఘము తలకట్టు ఉంటే అది తలకట్టు ఉంటే లఘువు, దీర్ఘముంటే గురువు. యమతారాజ బాణసల్కంని మనం విడిభాగాలుగా చేసి మూడు లైన్లుగా విజృంభణ చే విభజించినప్పుడు మనకి ఇలా మస జస తతగ అనే గణాలు వస్తుంటాయి. Don't forget to subscribe. For more videos, subscribe to Free Education channel.